నమస్తే, welcome to G S eighty five. నేను మీ సునీల్ చంద్ర. మరి ఈరోజు GS eighty five వార్తల్లో భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో జరిగిన కార్మిక సంఘాలు వాళ్ళ యొక్క సమస్యలు, ఆవేదనల గురించి ఏమైందో వారి మాటల్లో ఒకసారి.
ఇంత పెద్ద పారిశ్రామిక ప్రాంతమైనటువంటి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కార్మికులు దినదినం అభివృద్ధి చెందుతున్నటువంటి క్రమంలో కార్మికుల సంఖ్య పెరుగుతున్నా ఇక్కడ ఉండేటువంటి అధికార కార్మికుల పట్ల కనీసం చూసేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. వీళ్ళు అడ్డాల మీదకి వచ్చి మీటింగ్లు పెట్టేటువంటి సందర్భం లేదు. కనీసం అడ్డాలు లేనటువంటి దుస్థితి ఉంది జయ జయశంకర్ జిల్లాలో.
పట్టణాల్లో కార్మికులకు సంబంధించి ఎలాంటి అడ్డాలు ఉంటాయి, అసలు ఆ అడ్డా అంటే ఏంటి మాటల్లో ఒకసారి.
పద్నాలుగు రకాల భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల కోసం కార్మికుల సౌకర్యార్థం లేబర్ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి సంవత్సరం కాలం గడుస్తుంది. కృష్ణ కాలనీలో పది గుంటల స్థలాన్ని కేటాయించి ఇప్పటి వరకు దాని నిర్మాణాన్ని చేపట్టలేనటువంటి పరిస్థితి ఉంది. నలభై లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి ప్రభుత్వం నుంచి. మరి ఇక్కడ ఉండేటువంటి స్థానిక MLA గారు కావచ్చు, స్థానిక జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, లేదంటే ఈ జిల్లాను చూసేటువంటి డీసీఎల్ డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీసర్ కావచ్చు, మరి ఇక్కడ ఉండేటువంటి ఏఎల్ఓ కావచ్చు, కనీసం మరి ఆ పని ఎంతవరకు వచ్చింది అనేటువంటిది కార్మికులకు చెప్పనటువంటి పరిస్థితి ఉంది.
ఒకసారి రానున్న ఎలక్షన్ సమయంలో జయశంకర్ జిల్లా భూపాలపల్లి బిల్డింగ్ కాంట్రాక్టర్స్ కార్మిక సంఘాల నాయకులు మరియు కార్మికులు ఏ విధంగా వాళ్ళు స్పందించే అవకాశం ఉందో.
ఈ భూపాలపల్లి లేబర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయినటువంటి కార్మికులుగా మొత్తం నలభై వేల మంది ఉంటారు. అయితే మీరు ప్రజలకు ఇస్తా అని హామీ ఇచ్చిండ్రో ఆ హామీని మా మేస్త్రీలందరికీ వర్తించేటువంటి విధంగా మీరు మీ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము పొలిటికల్ కాకపోయినా ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో మీ పార్టీల నాయకుల నువ్వు మా వార్డులలోకి వచ్చినప్పుడు మేము ప్రతిఘటించక తప్పదు. ఒకటి రెండు అడ్డాలు శాంక్షన్ అయినాయి అని చెప్పారు, కాటారంలో ఒకటి అని చెప్పారు, భూపాలపల్లిలో రెండు అని చెప్పారు. ఈ మూడు మేము అనేక సార్లు రిప్రజెంటేషన్ చేస్తే ఇవి సక్సెస్ కాలేదు. సంతోషపడ్డరు, కానీ ఏం మిగిలింది? అడ్డాల దగ్గర ఇగో ఇది ఉంది అని చెప్పేసి చెప్పే పరిస్థితి లేదు. కూర్చోడానికి కుర్చీలు లేవు, కార్మికులకు మూత్రశాలలు లేవు, దానికి నీళ్లు లేవు, దగ్గర షెడ్లు లేవు. మున్సిపల్ కమిషనరు స్థలం సేకరణ చేసి అక్కడ సౌకర్యాలు కల్పిస్తానన్నారు. ఉన్న కలెక్టర్ పోయిండు, మళ్ళీ కొత్త కలెక్టర్ వచ్చిండు, ఆయనకు మనం విన్నవించాలి మళ్ళీ.
జయశంకర్ జిల్లా భూపాలపల్లి బిల్డింగ్ కాంట్రాక్టర్స్ కార్మిక సంఘాల నాయకులు మరియు కార్మికులు చూద్దామా మరి.
కార్మికుల పండుగ ప్రపంచ దినోత్సవం, కానీ ఆ రోజు కనీసం కార్మికులకు తీపి కబురు చెప్పేటువంటి పరిస్థితి లేదు. హైదరాబాద్లో ఎక్కడో ఒక్కడ మహిళలకు స్కూటీలు ఇచ్చిండ్రు, మేస్త్రీలందరికీ స్కూటీలు ఇచ్చిండ్రు. అది ఒకటి రెండు జిల్లాలకు పరిమితం చేసిండ్రు, సపరేట్గా ఎక్కడ గొంగడ అక్కడ వేసిండ్రు. మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో మేస్త్రీలు లేరా? వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదా? ఈ ప్రజాప్రతినిధులు పట్టించుకోరా?
పథకాలు కానీ ప్రజలకు చేరడంలో ఒక్కో ప్రభుత్వం ఒక్కో తరహా విధానాన్ని ప్రదర్శిస్తుంది. కొన్ని ప్రభుత్వాలు మాట ఇచ్చి తప్పితే మరికొన్ని ప్రభుత్వాలు అడగకముందే వరాల జల్లు కురిపిస్తుంటాయి. ఈరోజు GS eighty five వార్తల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పద్నాలుగు రకాల కార్మిక సంఘాలకు సంబంధించిన సమస్యలు, ప్రభుత్వం వాటిని అమలుపరిచే క్రమంలో ఏమైంది?
వీళ్ళ ఇండ్లు ఎట్లుంటాయి అంటే పాకలు, పూరి గుడిసెలు, అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉంటారు. రోజువారీ చేసేటువంటి కూలీ డబ్బులను వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి, సాసుకోవడానికి ఆడికి పరిమితం అవుతాయి ఆ డబ్బులు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీ ఇందిరమ్మ ఇండ్లు అనేటువంటి ఏవైతే మీరు ప్రజలకు ఇస్తా అని హామీ ఇచ్చిండ్రో మీరు మీ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మరి ఆ ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మీద ఆ ప్రభుత్వం నిందలు వేసుకుంటూ వెళ్ళి ప్రతిపక్షంలో అధికార అధికార పక్షంలో వాళ్ళు వాదోపవాదాలు చేసుకుంటూ ఉన్నట్లయితే మరి ఇక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది?
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈసారి మేడేకు అధికారికంగా జయశంకర్ జిల్లా భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఉండేటువంటి స్థానిక MLA గారు మేడేకు జెండా ఆవిష్కరణకు ఖచ్చితంగా రావాలి.
తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి ఏది అందాలి, ఎవరికి అందుతుంది, ఎవరికి అందట్లేదు అనే విషయంలో మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది నేటి సమాచారం. చూస్తూనే ఉండండి. నేను Sunil Chandra, G S eighty five. Thank you. N S D.